హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ అందరం బాగుండాలి అందులో నేను ఉండాలి నేనైతే ఈవినింగ్ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఏమేమి కావాలో ఏమేమి చేయాలో చూపిస్తాను ఫస్ట్ అయితే పాలు పొంగించుకుంటున్నాను అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను సగ్గు బియ్యం కందిపప్పు నానబెట్టాను డ్రై ఫ్రూట్స్ వేయించాను బెల్లం యాలకుల పొడి బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం అది అది ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను స్టవ్ అయితే వెలిగించుకున్నాను పొంగల్ గిన్నె పెట్టేసుకున్నాను పాలైతే పోస్తున్నాను వాటర్ ఏం వేయట్లేదు అసలు అన్నీ పాలు వేస్తున్నాను పాలతో చేసుకుంటేనే పొంగల్ చాలా టేస్ట్ వస్తుంది అందుకని మొత్తం పాలు వేసాను నేనైతే ఈవినింగు టెంపుల్కి వెళ్ళాలి వెళ్తాను అన్నీ రెడీ చేసుకుంటున్నాను నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి నేనైతే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేశాను పూర్ణాలు చేశాను బూరెలు చేశాను గారెలు చేశాను వడపప్పు చలిమిడి చేశాను పులిహోర కూడా చేశాను ఫ్రెండ్స్ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను లాస్ట్లో పాలు పొంగిస్తున్నాను అప్పుడైతే పాలల్లో బియ్యం వేసుకున్నాను అసలు కొంచెం కూడా వాటర్ వేయలేదు మొత్తం పాలేను మీరందరూ అయితే ఏం ప్రసాదాలు ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్ ఇవన్నీ చేయాలి ఆల్మోస్ట్ చేయకపోయినా పర్లేదు ఒట్టిగా పాలు పొంగించుకోవచ్చు కాకపోతే కార్తీక అయితే ఇవన్నీ చేసుకోవాలి చేసుకుంటేనే మనకు ఫలితం కూడా ఉండిద్ది నేనైతే మార్నింగే ఆవు నెత్తి ఒత్తులు కూడా నానబెట్టేశాను ఇవి ఎంత నానితే అంత వెలుగుతాయి అనమాట చక్కగా వెలుగుతాయి నానకపోతే ఏమైందంటే ఈ మామూలు అప్పటికప్పుడు వెలిగిస్తే ఇవి పొత్తులు అనేది అది కొరుక్కొని పోతాయి బాగా ఎలాగవన్నమాట ఇలా కన తడిపేసి ఉంచితే చక్కగా వెలుగుతాయి నేనైతే మార్నింగే తడిపేసి ఉంచాను ఇలాగా పొంగలైతే రెడీ అవుతుంది ఫ్రెండ్స్ స్టవ్ మీద ఎప్పుడైనా ఇలా చేసుకోవాలి స్టవ్ లక్ష్మీదేవి కదా ఇది పొంగలు రైస్ నానబెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది పొంగల్ కూడా